Andhra Pradesh పదహారవ అసెంబ్లీ స్పీకర్గా సీనియర్ ఎమ్మెల్యే మాజీ మంత్రి చింతకాయల Ayyanna Patrudu ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. శుక్రవారం సాయంత్రం పవన్ కళ్యాణ్, లోకేష్, అచ్చెన్నాయుడు, పయ్యావుల కేశవ్ అయ్యన్న పాత్రుడి తరపున నామినేషన్ దాఖలు చేశారు. ఈ సమయంలో ఒక్క నామినేషనే దాఖలవ్వడంతో ఆయన ఎన్నిక ఏకగ్రీవమైంది. అవును, ఆంధ్రప్రదేశ్ నూతన శాసనసభాపతిగా చింతకాయల Ayyanna Patrudu ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఈ సందర్భంగా ఆయన ఎన్నికను ప్రోటెం స్పీకర్ గోరంట్ల బుచ్చయ్య చౌదరి అసెంబ్లీలో అధికారికంగా ప్రకటించారు. అనంతరం సీఎం చంద్రబాబు, డిప్యూటీ సీఎం పవన్లు ఆయనను సభాపతి స్థానంలో కూర్చుండబెట్టారు. ఈ సందర్భంగా స్పందించిన చంద్రబాబు అయ్యన్న పాత్రుడిపై ప్రశంసల జల్లు కురిపించారు. ఇందులో భాగంగా అయ్యన్న కరుడుగట్టిన పసుపు యోధుడని, నలభై రెండేళ్లుగా పసుపు జెండా మోసిన పోరాట యోధుడని, ఈయన తెలుగుదేశం పార్టీ ముద్దుబిడ్డ అని చంద్రబాబు కొనియాడారు. నలభై రెండేళ్లుగా ఒకే నియోజకవర్గాన్ని నమ్ముకున్న వ్యక్తి అని అన్నారు. ఇదే సమయంలో నర్సీపట్నం నుంచి ఐదు సార్లు ఎమ్మెల్యేగా ఎన్నికైన Ayyanna Patrudu గత ఐదేళ్లలో ఎన్నో ఇబ్బందులు పడ్డారని చంద్రబాబు చెప్పారు. ఇందులో భాగంగా అయ్యన్న పాత్రుడిపై సుమారు ఇరవైకి పైగా కేసులు పెట్టి అనేక ఇబ్బందులకు గురి చేశారని, ఇదే సమయంలో ఆయనపై అత్యాచారం కేసు కూడా పెట్టారని, ఇది దారుణం అని అన్నారు. ఈ రోజు స్పీకర్ ఎన్నిక అని మరొక సమాచారం అందించిన వైఎస్ జగన్ గైర్హాజరవ్వడంపై భిన్నాభిప్రాయాలు వినిపిస్తున్నాయి. సభా సాంప్రదాయాల ప్రకారం శుక్రవారమే స్పీకర్ ఎన్నిక గురించి వైసీపీ నేతలకు అధికార పక్షం ఉందని తెలుస్తోంది. అయినప్పటికీ ఈ రోజు జగన్ ఆ అంశం హాజరు కాకపోవడం చర్చనీయాంశం అవుతోంది. ఈ నేపథ్యంలో ఇది సభా సాంప్రదాయం కాదని, గైర్హాజరవ్వడం కరెక్ట్ కాదని, స్పీకర్ ఎన్నిక సమయంలో అధికార పక్ష నాయకుడితో పాటు ప్రతిపక్ష నాయకుడు కూడా ఉండడం సాంప్రదాయమని టీడీపీ నేతలు ఫైర్ అవుతున్నారు. అయితే జగన్ ప్రధాన ప్రతిపక్ష నేత కాదని, కేవలం పులివెందుల ఎమ్మెల్యే అని, ఆయన హాజరు కానంత మాత్రాన ఏం ఇబ్బంది లేదని మరొక కామెంట్ వినిపిస్తోంది. కాగా అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా ఎంపికైన అయ్యన్న పాత్రుడికి దశాబ్దాలకు పైగా రాజకీయ అనుభవం ఉంది. పంతొమ్మిది వందల ఎనభై మూడులో టీడీపీ ఆవిర్భావంతో రాజకీయాల్లోకి ప్రవేశించిన ఆయన ఓసారి ఎంపీగా పనిచేశారు. ఈ పదిసార్లు నర్సీపట్నం నుంచి పోటీ చేసి ఏడు సార్లు గెలిచారు. అదేవిధంగా ఐదు ప్రభుత్వాల్లో మంత్రిగా పనిచేసిన అనుభవము ఆయన సొంతం.